లోక్సభ ఎన్నికల పోలింగ్ సమయం దగ్గర పడుతోంది. దీంతో అభ్యర్థుల ప్రచారం మరింత జోరందుకుంది. తెలంగాణలోని ఒక్కో నియోజకవర్గంలో ప్రచార శైలిపై ప్రత్యేక కథనాలను ప్రసారం చేస్తున్న దూరదర్శన్ యాదగిరి ఇవాళ జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గంపై అందిస్తున్న ప్రత్యేక కథనం.
పార్లమెంట్ సీటు కోసం పోటీ రసవత్తరంగా మారింది. ఈ లోక్సభ సీటు కోసం మొత్తం పంతొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మూడు ప్రధాన పార్టీల నుంచి బడా నేతలు బరిలో ఉన్నారు. వీరిలో sitting M P B B Patil B J P నుంచి బరిలో ఉన్నారు. బీబీ పాటిల్ గులాబీ పార్టీని వీడడంతో అనిల్ కుమార్ను పోటీకి దింపింది బీఆర్ఎస్. ఇక కాంగ్రెస్ నుంచి సీనియర్ నేత సురేష్ కుమార్ షెట్కర్ పోటీ చేస్తున్నారు. ప్రధానంగా పోటీ ఈ ముగ్గురి మధ్య అయినా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి గుర్రపు చందర్, తెలంగాణ ప్రజాశక్తి పార్టీ నుంచి Basavaraju, alliance of democratic reforms party నుంచి చావగాని మణితో పాటు మరో పది మంది స్వతంత్ర అభ్యర్థులు కూడా రాజకీయాల్లో తమ భౌతవ్యాన్ని తేల్చుకునేందుకు పోటీ పడుతున్నారు. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో మూడు ప్రధాన పార్టీల అధినేతలు, స్టార్ క్యాంపెయినర్ల రాకతో ప్రచారం వేడెక్కింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రజా ఆశీర్వాద సభలో పాల్గొనగా సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ జనజాతర సభకు హాజరయ్యారు. బీజేపీ అభ్యర్థికి మద్దతుగా ప్రధాని మోదీ విశాల్ జనసభలో పాల్గొని పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్సాహాన్ని నింపారు. జిల్లా కేంద్రమైన జహీరాబాద్లో నిర్వహించిన విశాల్ జనసభలో పాల్గొన్న ప్రధాని రాష్ట్ర ప్రభుత్వం పైన, ప్రతిపక్ష బీఆర్ఎస్ పైన తీవ్ర ఆరోపణలు చేశారు. తెలంగాణలో డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని, దోపిడీని అడ్డుకోకపోతే తెలంగాణ నష్టపోతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ సైతం గత పదేళ్లలో రాష్ట్రాన్ని దోచుకుందని ఆరోపించారు.
कि यहां टोटल जितनी वसूली होती है उसमें से एक खास हिस्सा डबल आर टैक्स के तौर पर काला धन दिल्ली जाता है। मुझे पता है आप सब ये डबल आर टैक्स से बहुत ही त्रस्त है। मुझे ज्यादा विस्तार में जाने की जरूरत नहीं है, आप समझ गए होंगे।
కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ కు మద్దతుగా జహీరాబాద్లో జనజాతర పేరుతో రోడ్ షో, బహిరంగ సభ నిర్వహించిన C M Revanth Reddy B R S, B J P లక్ష్యంగా విమర్శలు చేశారు. రెండు పార్టీలు కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు కుట్ర పన్నాయని ఆరోపించారు. జహీరాబాద్లో బీజేపీని గెలిపించడానికి కేసీఆర్ ప్రయత్నిస్తున్నారన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలోనే పేదలకు న్యాయం జరుగుతుందన్నారు.
బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడుకొని గూడు పుటాని చేసి మీ దగ్గరకు వస్తున్నారు. కేసీఆర్ కు చెప్పే బీబీ పాటిల్ పోయి బీజేపీలో చేరిండు. ఎందుకంటే బిడ్డ బెయిలుకు రావాలంటే జహీరాబాద్లో బీజేపీని గెలిపించాలి. ఇదే ఒప్పందం చంద్రశేఖర్ రావుది. ఇవాళ గాలి అనిల్ కుమార్ అన్యాయం చేసి జహీరాబాద్ ప్రజల్ని మోసం చేసి బిడ్డ పేరు కోసం జహీరాబాద్ లో బీజేపీని గెలిపించడానికి ఇవాళ చంద్రశేఖరరావు కంకణం కట్టుకున్నాడు.
ఇక బీఆర్ఎస్ అభ్యర్థి అనిల్ కుమార్ తరపున పార్టీ అధినేత కేసీఆర్ ప్రచారం చేశారు. మెదక్లో ఎంపీల తరపున నిర్వహించిన ప్రచార సభలో కాంగ్రెస్పై విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదన్నారు. కేంద్రంలోని బీజేపీతో పాటు రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తున్నాయని విమర్శించారు కేసీఆర్.
కాళేశ్వరం నీళ్లతోని సింగూరుకు లింకు పెట్టుకున్నాం కాబట్టి అటు నిజాం సాగర్ కానీ ఇటు మెదక్ జిల్లా కానీ మల్లన్న సాగర్తో కలుపుకున్నాం కాబట్టి బ్రహ్మాండంగా సంగమేశ్వర, బసవేశ్వర, నారాయణ ఖేడ్కు జహీరాబాద్కు నీళ్ళు వచ్చేటువంటి లిఫ్ట్ పెట్టుకున్నాం. అక్కడ ఒక లక్ష ఎకరాలు, ఇక్కడ ఒక లక్ష ఎకరాలు, ఆందోళన నియోజకవర్గానికి కూడా లక్ష ఎకరాలు. ఎక్కడ పెట్టిండ్రు దాన్ని? ఎందుకు పడబెట్టిండ్రు? ఎందుకు కోల్డ్ స్టోరేజ్లో పెట్టిర్రు? దళిత బిడ్డలను, దళిత మేధావులను నేను కోరుతా ఉన్నా, అంబేద్కర్ గారిని అవమానిస్తే మనం మౌనం పాటించుదామా? ఇవాళ వాళ్ళకి సురుకు పెట్టాలి. ఇదే పార్లమెంట్ ఎన్నికల్లో బిడ్డ మీరు మోసం చేస్తే గుద్దితే కింద పడగొడతామనే జవాబు మీరు చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా.
ఇక స్వతంత్రులు, ఇతర పార్టీల నేతలు తమ తమ పరిధిలో ప్రచారం కొనసాగిస్తున్నారు. త్రిముఖ పోరు ఖాయమనేలా జరుగుతున్న ప్రచారం చూస్తుంటే ప్రజలు ఏ పార్టీకి అండగా నిలబడతారో ఇప్పుడే చెప్పడం కష్టమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. Bureau report, Doordarshan news.